తీసుకొస్తాను. అది చంద్రబాబు ఫైల్ పంపించారు బాధ్యత యాక్షన్ తీసుకుని కోరుతున్నాను. ప్రాణాలైన అర్పించిన సిద్ధంగా గత ఐదేళ్ళు జగన్ పాలనలో ఇక్కడ మనం తగ్గలేదు. మరి ఈరోజు విశాఖపట్నంలో ఒక ప్రముఖ వ్యక్తి, పార్టీలో ఉన్న వ్యక్తి మనం చేస్తున్న కార్యక్రమం రుచించక అవాకులు చవాకులు పేలుతున్నారు. అది ఎంత అంటే మన ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడారు. నా దగ్గర పక్కా వీడియో ఆధారాలతో నా దగ్గర ఉన్నాయి. నేను డెఫినెట్గా ఆ వ్యక్తి పైన చర్యలు తీసుకోమని చెప్పి నేను చంద్రబాబు నాయుడు కోరుతాను. ఆ విషయం పైన ఇప్పటికే గంటా శ్రీనివాసరావు ఫిర్యాదు చేశాం. ఆల్రెడీ కొంతమంది మంత్రులు కూడా ఫోన్లో మార్నింగ్ మాట్లాడడం జరిగింది. ఈవేళ పార్టీ కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. అంటే కేవలం ఆ స్థానంలో ఉన్నామని చెప్పి భూ దోపిడీలు, సెటిల్మెంట్లు విశాఖపట్నంలో చాలా యథేచ్ఛంగా కొనసాగుతున్నాయి. ఇది పార్టీకి చాలా చెడ్డ పేరు. మరి మేము గత ఐదేళ్ల పాలనలో జగన్ పైన పోరాటం చేసినప్పుడు నా పైన ఎక్కడ ఒక కేసు కూడా లేదు. డెఫినెట్గా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పి నా పాత్ర నేను పోషించాను. మరి ఈరోజు అంటే చంద్రబాబు గారితో నాకు ఉన్న సన్నిహితం ఆయన తట్టుకోలేకపోతున్నాడు. నాకు ఎందుకంటే ఎవరితో నాకు పని లేదు. ఎందుకంటే నేను పార్టీ కోసం పనిచేస్తాను, చంద్రబాబు కోసం పనిచేస్తాను తప్ప నేను వ్యక్తుల కోసం పనిచేయను. నేను కేవలం తెలుగుదేశం పార్టీకి సైనికులు మాత్రమే పనిచేస్తాను. మరి అలాంటి వ్యక్తి వేళ నన్ను పది మందిలో అక్కడ నా సమక్షంలోనే అన్నప్పుడు ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. నేను ఆ రోజు తిరిగి ఒక మాట నుంటే అతను బ్రతుకు ఏమైంది అనేవాడిని. ఎందుకంటే మాట అంటాం చాలా ఈజీ, కానీ ఒక మంచి స్థానం నుండి నువ్వేంటో నాకు మాట్లాడేది అని చెప్పి నేను ఉంటే వాడి బతుకు ఏమైంది అడుగుతున్నాను. కానీ నేను సహనం పాటించాను, లైన్ దాటలేదు. అతను లైన్ దాటాడు. డెఫినెట్గా అతని పైన చర్యలు తీసుకుని కోరుతున్నాను. అతను చేసిన అక్రమాలు, దోపిడులు అన్నీ నేను చంద్రబాబు ఫైల్ సబ్మిట్ చేస్తాను. డెఫినెట్గా అలాంటి వ్యక్తిని మనం యాక్షన్ తీసుకోకపోతే ఇది పార్టీకే చెడ్డ పేరు. ముఖ్యంగా కార్యకర్తలు కూడా అతని మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఈవేళ విశాఖపట్నంలో నేను పేరు ఎందుకు చెప్పట్లేదంటే నేను ఇంకా పార్టీ లైన్ దాటలేదు. డెఫినెట్గా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు డెఫినెట్గా సార్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుస్తుంది. డెఫినెట్గా చంద్రబాబు గారు ఇరవై తొమ్మిది విశాఖ పర్యటనలో ఉన్నారు. డెఫినెట్గా ఇరవై తొమ్మిది లోపల నాకు న్యాయం జరగకపోతే మాత్రం, నాకు అపాలజీ చెప్పకపోతే మాత్రం డెఫినెట్గా పేరు బయట పెడతాను. అతని ఫైల్ మొత్తం చెప్తాను. ఆ రోజుతో అతని చరిత్ర మొత్తం సమాప్తం మనం చేస్తాను. జై హింద్.